పెద్దపల్లి ఎంపీ అభ్యర్థిత్వంపై కాంగ్రెస్ పునరాలోచన చేయాలి. మాదిగల్ని విస్మరిస్తే తిరుగుబాటు చేస్తాం. దళిత ఐక్యవేదిక నాయకుల హెచ్చరిక. పెద్దపల్లి పార్లమెంటు స్థానం నుండి కాంగ్రెస్ అభ్యర్థిత్వంపై అధిష్టానం పునరాలోచన చేయాలని దళిత ఐక్యవేదిక పెద్దపల్లి పార్లమెంట్ ఇన్ఛార్జ్ మామిడిపల్లి బాపయ్య, మాదిగ శక్తి వ్యవస్థాపకులు, తెలంగాణ అంబేద్కర్ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరి సురేందర్ సన్ని, నాయకులు కోటగిరి పాపయ్య డిమాండ్ చేశారు. పెద్దపల్లి ప్రెస్ క్లబ్ లో శుక్రవారం విలేకరుల సమావేశంలో మాట్లాడారు. రాష్ట్రంలో ఎనభై లక్షలు, పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో మూడు లక్షల మంది మాదిగలున్నారని అన్నారు. పెద్దపల్లి పార్లమెంట్ ఎస్సీ రిజర్వ్ స్థానంలో ధనికులు, వ్యాపారులు వెంకటస్వామి కుటుంబానికి టికెట్లు ఇవ్వడం సరికాదన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా మాదిగలు కాంగ్రెస్ కి అండగా నిలిచి గెలుపులో కీలక పాత్ర పోషించిన మాదిగల్ని విస్మరిస్తే తిరుగుబాటు చేస్తామని హెచ్చరించారు. కాంగ్రెస్ అధిష్టానం వంశీ అభ్యర్థిని మార్చి మాదిగలకి టికెట్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. మాదిగలకి టికెట్ ఇవ్వకుంటే త్వరలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించి భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తామని తెలిపారు. తామంతా మాదిగ అభ్యర్థిని స్వతంత్రంగా పెద్దపల్లి పార్లమెంటు బరిలో నిలుపుతామని ప్రజలందరూ ఆశీర్వదించాలని కోరారు. సమావేశంలో కల్లెపల్లి రవి, తాళ్లపల్లి అంజయ్య, కుమారి శ్రీశైలం, మోదుంపల్లి సందీప్, రాజేందర్, భూమయ్య తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారిని ఆయన ఏది కుటుంబ పాలన ఆ పాలన అన్నాడు. మరి ఇక్కడ కూడా ఈ వివేక్ అనే వ్యక్తి అది కూడా కుటుంబ పాలన అవుతుంది. అయ్యా, ఇప్పటికైనా మేము మీకు విన్నవించుకునేది ఏంటంటే, ఎప్పటికైనా స్థానిక మాదిగలకే పెద్దపల్లి పార్లమెంట్ టికెట్ ఇవ్వాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అంతే, మేము మిమ్మల్ని సునాయాసంగా గెలిపించి ఆ టికెట్ మీకు ఏది పెద్దపల్లి టికెట్ మీకు ఇప్పిస్తామని మేము కోరుతున్నాం. ఇది లేకుంటే మరి మేము తిరుగుబాటు చేయక తప్పది, మా హక్కుల కోసం మేము ఫైట్ చేయక తప్పది. ఇలా పెద్దపల్లి పార్లమెంట్లో ప్రతి మండలానికి ప్రతి గ్రామానికి తిరిగి కూడా మా మాదిగలను సమాయత్త చేసి మరి ఆ తిరుగుబాటు చేసి మాదిగ క్యాండిడేట్ ని మేము ఉమ్మడిగా ఒక క్యాండిడేట్ నిలబెట్టి గెలిపించుకుంటామని మరి మా మాదిగలందరూ కూడా మమ్మల్ని దీవించి ఆశీర్వదించి పెద్దపల్లిని చరిత్రలో ఒక ఇండిపెండెంట్ గా మాదిగ క్యాండిడేట్ ని గెలిపించినటువంటి చరిత్ర పెద్దపల్లికి ఉంటుందని సందర్భంగా తెలియపరుస్తున్నాం. మరి మూడు లక్షల ఓట్లు మేము ఉన్నాం. మరి మూడు లక్షలు కాకుండా ఇక్కడ ఉన్నటువంటి రెడ్డి రావులను కూడా, బీసీలను కూడా, ఎస్సీలను కూడా, ఏది ఎస్టీలను పోతే ముస్లింలను అందరిని కూడా, క్రిస్టియన్లను కూడా మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. పెద్దపల్లి చరిత్ర తిరగరాయాలని మేము కోరుతున్నాం. ఒక ఇండిపెండెంట్ గా మరి పెద్దపల్లి రామగుండం నియోజకవర్గం ఇండిపెండెంట్ గెలిచినటువంటి చరిత్ర గోదావరికి అనుకున్నది. ఇప్పుడు పెద్దపల్లికి ఆ చరిత్రను మాకు ఇవ్వాలని, ఆ చరిత్ర తిరగరాస్తారని మేము మాదిగల ఐక్య వేదిక ఈరోజు సురేందర్ గారు, సన్నీ సురేందరు, పోతే పాపన్న, రవి, వీళ్ళందరం కూడా మేము ఒక ఇదివరకు ఇండివిజువల్ గా చేసుకున్నాం. కానీ ఇప్పుడు మరి మాదిగల ఐక్య వేదిక అనేది ఈ సందర్భంగా మేము చూపిస్తున్నాం. మా ఏదైతే మా భుజాలకు డప్పు, ఏదైతే మా ఆయుధమైనటువంటి డప్పును ప్రతి గడప గడపకు, ప్రతి గ్రామానికి కూడా తెలియపరిచి మా మాదిగలకే ఓట్లు అని చేరుతున్నాం. దీనికి మరి కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా పెద్ద మనసుతో ఆలోచించి మా మాదిగలకే టికెట్ ఇవ్వాలని మేము కోరుతున్నాం.
పూరి సురేందర్ సన్ని మాదిగ శక్తి వ్యవస్థాపకులుగా పనిచేస్తున్నా. అలాగే తెలంగాణ ప్రజా సంఘాల జేఏసీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా విధులు నిర్వహిస్తున్నాను. మరి ఏదైతే నిన్న ఏఐసిసి నుండి ఎంపీ టికెట్లను ఖరారు చేశారో అందులో రెండు, ఒకటి నాగర్ కర్నూలు, ఒకటి రెండవది పెద్దపల్లి. ఈ రెండు పార్లమెంటు స్థానాలను మాలలకే కేటాయించడం జరిగింది. ఏదైతే నేను కుటుంబ పాలనను అంతమొందించి ప్రజాపాలనను అందిస్తానని మరి ముందుకొచ్చినటువంటి పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, మరి ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అన్ని వర్గాలకు సమన్యాయం జరగాలని ఆ రోజు రిజర్వేషన్లను కల్పించడం జరిగింది. మరి ఆ రిజర్వేషన్లు కేవలం ఒకే కుటుంబానికి చెందే విధంగా మరి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలలో కూడా పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి బెల్లంపల్లి, చెన్నూరు నియోజకవర్గాలు ఒకే కుటుంబానికి చెందినటువంటి మరి గడ్డం వివేక్ సోదరులకు ఇవ్వడం జరిగింది. దానికి అక్కడున్నటువంటి మా సామాజిక వర్గానికి, మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ కూడా మరి వారి వెన్నంటి ఉండి గెలిపించిన పరిస్థితులు కూడా ఉన్నాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎనభై లక్షల మంది మాదిగలు గత ప్రభుత్వము చేసిన నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా కాంగ్రెస్ ప్రభుత్వం వైపు మొగ్గు చూపి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు విషయంలో మరి మాదిగల పాత్ర ప్రధాన భూమిక పోషించింది. మరి దాన్ని పెడచెవిన పెట్టి ఏదైతే రాహుల్ గాంధీ గారు కూడా గతంలో మరి ఒక కుటుంబానికి రెండు పదవులు ఉండయని ప్రకటించిన దాన్ని కూడా పెడచెవిన పెట్టి మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించినటువంటి రిజర్వేషన్లు ఏదైతే రాజకీయ రిజర్వేషన్లు ఉన్నాయో అన్ని వర్గాలకు, అన్ని కులాలకు, అన్ని మతాలకు సమాన స్థాయిలో ఉండాలని వారి కుటుంబాన్ని త్యాగం చేసి మనకు అందించిన రిజర్వేషన్లను కూడా మరి గత ప్రభుత్వానికి భిన్నంగా ఏదైతే దొరల పాలనను అందించిందని, ఏదైతే కుటుంబ పాలనను పెట్టి పోషించిందని మరి గత ప్రభుత్వాన్ని మనం ఏదైతే చీదరించుకున్నామో మరి వారి తరహాలోనే మరి ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఒక అడుగు ముందుకేసి మరి ఇక్కడ పెద్దపల్లి పార్లమెంటు స్థాయిలో మరి వివేక్ గారి కుమారుణ్ణి వంశీకృష్ణను మరి పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించే దాంట్లో ముఖ్య భూమిక పోషించినటువంటి విషయాన్ని మరి తెలంగాణలో ఉన్నటువంటి మాదిగలందరూ కూడా గుర్తెరిగారు. మరి మేము తెలంగాణలోని యావత్తు మాదిగల పక్షాన రేవంత్ రెడ్డి గారికి ఒకటే కోరుకుంటున్నాము. మరి యా ఎనభై శాతం ఉన్నట్టు అంటే ఎనభై లక్షల మంది మాదిగలు మీకు మీ వెన్నంటి లేరా? మీ ప్రభుత్వ ఏర్పాటులో భాగస్వాములు కాలేదా? కేవలము మాల సామాజిక వర్గమే మీ ప్రభుత్వ ఏర్పాటుకు దోహదం చేసిందా? మరి ఇది తెలంగాణలోని మాదిగలందరికీ కూడా మీరు చెప్పవలసిన సమయం ఉన్నది, ఆసన్నమైంది. మరి మేము కూడా మొన్నటి వరకు వివిధ సంఘాలుగా ఎవరికి తోచిన విధంగా వారము మరి ఇక్కడ మాదిగలకి అన్ని రాజకీయ పార్టీలు టికెట్లు ఇవ్వాలని మరి ఎన్నో విధాలుగా పోరాటాలు చేసినప్పటికీ కూడా మరి ఆ పార్టీలకు ఒక అడుగు ముందుకేసిన విధంగానే మరి ఇతర పార్టీలు కాంగ్రెస్ మన టీఆర్ఎస్ కావచ్చు, బీఎస్పీ కావచ్చు, ఒక్కొక్కరికే వారి సామాజిక వర్గాల నుండి టికెట్లు ఇచ్చిన పరిస్థితులు ఉన్నాయి. కానీ దానికి భిన్నంగా రేవంత్ రెడ్డి గారు ఒకటే కుటుంబం నుండి రెండు ఎమ్మెల్యే పదవులు, ఒక ఎంపీ పదవిని ఇచ్చిన ఘనత మరి రేవంత్ రెడ్డి గారికే దక్కుతుంది. గత ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా మరి మాదిగ జాతికి సముచిత స్థానం లభించింది. ఎస్సీ రిజర్వేషన్లలో కాకుండా జనరల్ స్థానంలో కూడా మరి సర్వే సత్యనారాయణ గారికి అవకాశం కల్పించి జనరల్ స్థానంలో గెలిపించినటువంటి మహనీయులు, మరి వారి త్యాగాలు కూడా మన ముందున్నాయి. మరి వారిని ఈరోజు మేము మాదిగలను స్మరించుకుంటున్నామంటే మాదిగలకు సముచిత స్థానం కల్పించారు. ఆ విషయాన్ని గుర్తెరిగే ఇప్పటి వరకు మాదిగలు మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని గుర్తుంచుకున్నటువంటి పరిస్థితులను కూడా ఈరోజు రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది. అయ్యా, ఇప్పటికైనా మేము ఈ లేఖ ద్వారా, బహిరంగ లేఖ ద్వారా మిమ్మల్ని కోరుతున్నాము. ఏదైతే మరి ఎనభై లక్షల మంది పైచిలుకున్నటువంటి తెలంగాణ మాదిగలందరూ కూడా మరి గత ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో మీ పార్టీకి వెన్నంటి ఉండి ప్రభుత్వ ఏర్పాటులో కీలక భూమిక పోషించిండ్రు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పటి వరకైనా మించిపోయింది ఏం లేదు. ఎన్నికలు ఇంకా నెల సమయం ఉంది. ఇప్పటికైనా మీ ఆలోచనలను మరొకసారి పునరాలోచించి మరి ఈ విషయము కేంద్రం దృష్టికి పోయిందో పోలేదో మాకు తెలియదు, కానీ మా జనాభా నిష్పత్తి ప్రకారం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించినటువంటి రిజర్వేషన్ల ప్రకారం మరి మాదిగ జాతికి ఇక్కడ అన్యాయం జరుగుతుంది కాబట్టి తప్పనిసరిగా మరి వంశీకృష్ణ పేరును కాకుండా మాదిగలకు ఎవరికిచ్చినా, మీ పార్టీ తరపున పనిచేసినటువంటి కార్యకర్తలకు ఎవరికిచ్చినా కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి మాదిగలందరూ కూడా మీ పార్టీకి వెన్నంటి ఉంటారు. లేని పక్షంలో తప్పకుండా మరి మీ పార్టీ పైన యావత్తు మాదిగ జాతి కూడా తిరుగుబాటు చేసే పరిస్థితులు ఉంటాయి. ఎందుకు ఈ ఏ హక్కుతోటి మేము అడుగుతున్నామంటే గతంలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలలో పూర్తి స్థాయిలో మాదిగలందరూ మరి కాంగ్రెస్ వైపున ఉన్నటువంటి పరిస్థితులు, మరి మాదిగలు గిట్ట మీ పార్టీకి వెన్నంటి లేకపోతే మీరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేవారు కాదు. కాబట్టే మా మాదిగలందరూ కూడా మీ పార్టీ వైపున మొగ్గు చూపారు కాబట్టే మరి ఆ హక్కుతోటే మిమ్మల్ని మేము అడుగుతున్నాం. మరి లేని పక్షంలో మా జాతికి గిట్ట నష్టం చేయాలని ఎవరు చూసినా వారు ఎంతటి వారైనా కూడా మేము ఊరుకునే ప్రసక్తే లేదు. మరి గడప గడపకు అన్ని వర్గాల ప్రజలను కూడా మరి కలుసుకొని మరి మాదిగ జాతికి జరుగుతున్నటువంటి పెద్దపల్లి నియోజకవర్గంలో మాదిగ జాతికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మరి వారికి వివరించుకుంటూ తిరిగి మరి భవిష్యత్తులో మీరు ఈ ఆలోచనను గిట్ట మార్చుకోకపోతే తప్పనిసరిగా మరి ఇక్కడ పెద్దపల్లి పార్లమెంట్ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ భూస్థాపితం కాక తప్పదని కూడా మేము హెచ్చరిస్తున్నాం. తప్పకుండా మీ ఆలోచనలను మార్చుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి మాదిగ బిడ్డకే మీరు అవకాశాలు ఇవ్వాలి. ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి రిజర్వేషన్లను ఒక ఊతకర్రలాగా వాడుకోమంటే మరి ఇక్కడ అన్ని విధాలుగా ఎదిగినటువంటి మరి కాకా కుటుంబము మరి రిజర్వేషన్లను వాళ్ళ ఒక ఇంటికే కల్పించిన విధంగా వాళ్ళు వ్యవహరిస్తున్నారు. మీరు రాజకీయ అన్ని రాజకీయ పక్షాలకు పక్షాలలో పనిచేస్తున్నటువంటి నాయకులకు మరి ఎంతో ఎత్తున మీరు మార్పు చెందడం జరిగింది. అది రాజకీయంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, దేశ రాజకీయాలనే శాసించే స్థాయిలో మీరు ఉన్నారు. మేము దళితులుగా మేము గౌరవిస్తాము. కానీ మీరు జనరల్ స్థానాలలో పోటీ చేయకుండా మీ కుటుంబం మొత్తము రిజర్వేషన్ల మీదనే ఆధారపడి మరి సామాన్య కార్యకర్తలకు మాలాంటి వాళ్లకు అందవలసిన రిజర్వేషన్ ఫలాలను మరి కాలరాస్తామంటే మరి తప్పకుండా మిమ్మల్ని ఎదిరించక తప్పదు. మీరు మా సోదరులుగా మీకు మేము విన్నవిస్తున్నాం. వివేకానంద గారికి మేము మేము సోదరులుగా ఏదైతే గతంలో కాకగారిని మా మా జాతి యావత్తు కూడా ఒక కుటుంబ సభ్యునిగా గౌరవించి ప్రతి విషయంలో కూడా కాకకు మేము వెన్నంటి ఉన్నటువంటి జాతిని ఈరోజు మీరు అన్నదమ్ములు మీ కొడుకు మరి మాదిగ జాతిని గిట్ట వంచించి మరి మా తమ్ముళ్ళు కావచ్చు, మా సోదరులు కావచ్చు, వారి రాజకీయ భవిష్యత్తును నాశనం చేసి మీరు మరి ఒకసారి రాజకీయాలలోకి రావాలంటే తప్పకుండా మీ వినాశనాన్ని మీరే కోరుకున్న వారైతారు. ఇది మేము ఎందుకంటే కాక అడుగు జాడల్లో మా జాతి యావత్తు కూడా మరి కాకకు సహకరించినటువంటి వ్యక్తులు ఇక్కడ మా బాపన్న గారు కూడా ఉన్నారు. వారు కూడా కాక కాక ఎదుగుదలలో మరి వీరి కూడా శ్రమ ఉన్నది కాబట్టే మేము ఇంత హక్కుగా అడుగుతున్నాం. ఇన్ని సంవత్సరాలుగా మాదిగ జాతికి ఈ పార్లమెంటులో స్థానం లేకుండా పోయింది, అది కేవలం మీ కుటుంబం ద్వారానే. కాబట్టి ఇప్పటికైనా మీరు కూడా పునరాలోచించుకొని జనరల్ స్థానాలలో మీరు పోటీ చేస్తే మేము యావత్తు మాదిగలం అందరం కూడా మీ వెన్నంటి ఉండి గతంలో కాక అడుగులో అడుగు ఎలాగైతే వేసామో మీ అడుగులో అడుగు కూడా అలాగే వేస్తాము తప్ప మీరు మా మాదిగ జాతి నడ్డి విరచాలని చూస్తే మాత్రం తప్పకుండా మీకు ఇక్కడ నుండి ఓటమి తప్పది. మరి దీన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. మేము కూడా మీ సోదరులమే కాబట్టి మరి ఎస్సీ రిజర్వేషన్ల పుణ్యమా అని కోట్లాది రూపాయలు సంపాదించుకొని ఈరోజు మరి పెద్దపల్లి పార్లమెంట్ స్థాయిలో కానీ పెద్దపల్లి పార్లమెంట్ ప్రజలకు కానీ తెలంగాణ ప్రజలకు కానీ లాభం జరిగే విధంగా ఏ ఒక్క యువకునికి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఇక్కడ వ్యాపారాలు కానీ మరి ఫ్యాక్టరీలు కానీ ఏర్పాటు చేయని మీరు కేవలం వేరే ఇతర రాష్ట్రాలలో ఫ్యాక్టరీలు ఏర్పాటు చేసుకొని మరి మీ ధనార్జన ధ్యేయంగా మరి మీరు ముందుకు పోయి ఈరోజు మాదిగలకు న్యాయంగా రావాల్సిన రాజకీయ వాటాను మరి మీరు ఎత్తుకెళ్తామంటే మేము తప్పకుండా మాదిగ శక్తి తరపున మరి అన్ని మన ఐక్యవేదిక తరపున కూడా మేము తప్పకుండా మరి దాన్ని మీకు అందకుండా చేసే వరకు మేము నిద్రపోమని మరి రేవంత్ రెడ్డి గారికి మరి అలాగే సోనియా గాంధీ గారికి రాహుల్ గాంధీ గారికి మరి మా మాదిగల పక్షాన ఒకటే విన్నవిస్తున్నాం. ఇప్పటికైనా మీ ఆలోచనను మరి పక్కకు పెట్టి మరి న్యాయంగా రావాల్సిన వాటా ఏదైతే జనాభా నిష్పత్తి ప్రకారం మాదిగలకు రావాల్సిన వాటా ఉందో తప్పకుండా మరి రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు నియోజకవర్గాలలో మరి రెండు పార్లమెంటు నియోజకవర్గాలను తప్పనిసరిగా మాదిగలకి కేటాయించాలని తెలియజేస్తున్నాం. భవిష్యత్తు కార్యాచరణ గురించి కూడా మరి అన్ని ఇప్పుడు హైదరాబాద్లో కూడా ఈరోజు అన్ని కుల సంఘాలు అంటే మాదిగ జాతికి సంబంధించినటువంటి సంఘాలన్నీ కూడా ఏకమవుతున్నాయి. భవిష్యత్తులో వారు తీసుకునే నిర్ణయంలో మరి మేము కూడా ముందుండి మరి రేపు వారు తీసుకునే ఢిల్లీ చలో ఢిల్లీ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేసుకొని సోనియా గాంధీ గారి దృష్టికి తీసుకుపోయి మరి మా మాదిగలకు న్యాయంగా రావాల్సిన వాటాను దక్కించుకుంటామని తెలియజేస్తున్నాం. మరి ఈ విషయాలని మీరు పాత్రికేయులుగా మా ఆవేదనను, మాకు న్యాయంగా రావాల్సిన వాటాను దక్కే వరకు మీ వంతు పాత్ర పోషించవలసిందిగా మీ అందరికి కూడా చేతులెత్తి నమస్కరిస్తూ జై భీమ్, జై పూలే.